హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కుతున్నాయి కాబట్టి ఈరోజు మాత్రం పెద్దవాళ్ళు వేసిన.
దొడ్డు వలలు పెద్ద వలలు అయితే వేసిన నీళ్ళు బాగా ఎక్కుతున్నాయి కాబట్టి బ్రహ్మాండంగా ఎక్కుతున్నాయి, పచ్చిగడ్డలకు పోతున్నాయి, సూపర్ పడతాయి. ఈ వీడియో మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఈ గాడుపు వస్తుంది కాబట్టి డబ్బింగ్ చేస్తున్న మాటలు ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులు పోతే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దొడ్డు వలలు అయితే వేసిన నీళ్లు బాగా ఎక్కుతున్నాయి కాబట్టి నీళ్ళైతే బాగా వస్తున్నాయి. మిడిమారే నుండి మాత్రం వస్తుంది, బాగా అయితే వస్తలేదు. ఇది మనకి ఇక్కడ వర్షం కొట్టి మాత్రం రెండలేదు. ఇన్ని రోజులు చెరువుల్లో నీళ్ళు లేకనే చేపలు పట్టడానికి బాగా ఇబ్బంది అయ్యేది. ఇక రెండేళ్ళ వాళ్ళకు చుట్టుకున్నది ఫ్రెండ్స్. ఇది చిన్నది అర కిలో ఉంటుంది కావచ్చు వాళ్ళగా. బుగ్గజామలకి వేసారు కానీ బుగ్గజామలు వాళ్ళ ఇంత లోతుకెత్త పడాయి, చాలా కడకేయాలి. నేను మాత్రం దొడ్డు చేసిన. ఏ మన నూట ముప్పై ఏడు నెంబరు, నూట ఇరవై ఐదు నెంబరు పెద్దవి మన ఫోర్ జీరోలో ఏది జల్లలు తెచ్చిన చూడు ఫ్రెండ్స్, జల్లలు తెచ్చినవి మాత్రం వేసిన.
ఏ ఇటు బుగ్గదాలు పడ్డాయిగా, బుగ్గదాలు ఇటు పడ్డాయిగా,
రెండు ముళ్ళు వేసిన బాగానే పొడుగు. ఇప్పుడు మనకు వెనక గుట్ట కనబడుతుంది చూడు, గుట్ట దగ్గర దాకుంటే అటు దూరం బాగా దూరం వచ్చినాయి అన్నట్టు చేసుకుంటూ పోతున్నా.
ఇగో పడ్డాయిగా, ఈ వాళ్ళని మెల్లగా తీసేయి. చిన్నది పడ్డది.
మొత్తం ఈ దొడ్డు వాళ్ళు దీనికి పెడితే పడితే మాత్రం ఆగది. ఒకటి నిన్న మాత్రం పడ్డది కానీ అది పుట్టుకని తెంపకపోయింది. గాలి బాగా వస్తుంది ఫ్రెండ్స్, గాలి నీళ్ళు ఎక్కిన కొద్దీ గాలి తడ ఎక్కువ అవుతుంది అన్నమాట. నేను మాత్రం నేను నిన్న ఏడికి రెండు రోజులు అవుతుంది ఈ వలలు వేయబట్టి. అంతకుముందు వేయలే వలలు, చేతి వలలు వేసుకుంటా ఇక అవే కైకిలు ఐదు వందలు నాలుగు వందలు ఒకసారి ఒకసారి ఆరు వందలు ఏడు వందలు వచ్చినాయి. ఒకసారి ఒకసారి అట్టికి కూడా పోయినాం. ఇక ఇప్పుడు నీళ్ళు ఎక్కుతున్నాయి కాబట్టి చెర్ల మాత్రం తెప్పగొట్టుకున్నా. దిగిన రెండు రోజులే రెండు రోజులు పడ్డాయి. నిన్న నిన్న పడ్డాయి. ఇంకా ఇవాళ కూడా చేపలు అయితే ఇప్పటికైతే ఒకటి తీయలేదు. వేసిన చా పక్కపొంటి వాళ్ళకి పడ్డాయి. మరి దొడ్డు వాళ్ళు కాబట్టి తాకితే మాత్రం పోదు, చక్కగా తాకాయి కానీ తాకితే పోదు. వాళ్ళగలు అయితే సూపర్, దొడ్డు వాళ్ళకే మంచిగా పడతాయి. గడ్డి పొడి గరకదట్టది వేసిన అన్నమాట. కడకేసిన నీళ్ళు ఎంత దూరం పోయినాయి చూడండి, నా తెప్పకున్న వీడికి చాలా దూరమైన నీళ్ళు. కడకెత్తన పడితే లోపడుకుంటే పడే నీళ్ళు ఎక్కంగా చేప. నీళ్ళు అయితే బాగా వస్తున్నాయి. నిన్న నాలుగు సీటార్లు ఇచ్చినట్టు వాలుగా పడ్డట్టున్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వాలుగా అయితే పడ్డట్టు అనిపిస్తుంది. ఇక్కడ దూరం గుంజుతుంది. ఇప్పుడు పడ్డ చేపలు అయితే చాలా చస్తాయి, పానం ఉండయి. ఒక్కటైతే పానం ఉన్నట్టు కనబడుతుంది నాకైతే. వావు, పానం ఉన్నది ఫ్రెండ్స్, కిలోన్నర ఖచ్చితంగా ఉంటుంది. పానం ఉన్నది, పానం ఉన్నది. తెల్లారంగా పడ్డట్టున్నది. పొద్దుకి పడితే మాత్రం పానం ఉండకపోవాలి. మనకు తెల్లారంగా పడ్డది కాబట్టి జర పానం ఉన్నది. మొత్తం నోట్లో ఇరుక్కుంది. ఇది దొడ్డు వల తెంపుదామంటే తెగది ఇలంగా.
ఒక్కటైతే పడ్డది ఫస్ట్ ఫస్ట్ అయితే.
ఈ తెంపుతే కూడా వేస్ట్, తెంపద్దు, దీన్ని మెల్లగా తీయాలి. ఎందుకంటే దొడ్డు వాళ్ళ సన్న వాళ్ళ కండ్ర తెగినా కానీ ఏం కాదు, కానీ దొడ్డు వాళ్ళ తెగింది అనుకో ఇట్లా దానికి సీద్రం వెళ్ళిపోయి ఉంటుంది, షాప్ వెళ్ళిపోయేటట్టు గలీజ్ అనిపిస్తాయి, మంచిగా ఉండవు.
ఏ బోడి మనకు పడ్డాయి అయితే నోట్లో నొత్త నొట్టే
సన్న వాళ్ళ చినిగినా కానీ పని చేస్తాయి, కానీ దొడ్డు వాళ్ళ చినిగితే మంచిగా ఉండదు.
అయిపోయింది అయితే.
మెల్లగా అయితే తిప్పల పడి తీద్దాం. వా తీయత్తలేదు ఇది, ఎందుకంటే నోట్లో పెట్టుకున్న కండ్రలు ఈ నోటేలు పడితే వాళ్ళకి అటికినా కొరికి పడవుతుంది.
వస్తుంది
ఇంకా దానికి ఇక పట్టిందంటే ఒత్తుడేనే. జర నోట్లేసి దీనిలోకి మన ఈ సెక్కిల కింద ముండ్లు ఉన్నాయి కదా, దీన్ని చుట్టుకొని ఉన్నదన్నమాట.
తెంపినా అంతే కదా ఇవాళ అయితే.
నీళ్ళంగానైతే ట్రై చేస్తున్నా, ఇట్టనైతే రావడం లేదు.
ఇక ఏం కావాలనుకుంటున్నాం తలకే బయటికి వెళ్ళి అలకగా వెళ్ళొచ్చు.
పాలగలు అయితే మాత్రం పడతాయి, నిన్న పడ్డాయి, ఇవాళ కూడా పడ ఇదే ఫస్ట్ బోడి.
తలకే బయటికి లేక
ఇవాళ లాస్ట్ చివరి చూద్దాం మనం పోతాంటే.
బయట తీద్దామంటే నొట్టి ట్రై చేద్దాం.
ఇంకా వలలే బాగానే మనకు మొత్తం మా పడతాయి ఖచ్చితంగా ముప్పై నలభై కిలోలు పడాలనుకుంటాను నా అంచనా. మన వలలు బాగా కదా, ఇది వత్తలేదు ఫ్రెండ్స్. బుగ్గజామ కూడా వడనుండే కానీ బుగ్గజామ ఎందుకో మరి వాళ్ళ వాళ్ళు వేసిండ్రు పక్క పొంటి ఆయన రెండు మూడు వేసిండు పాపం, ఏమంత పడలే. నైట్ మాత్రం నేను లైట్ పట్టుకుని వచ్చిన, నైట్ వస్తే మాత్రం నైట్ దొరికినాయి. అది కూడా వీడియో చేసినా కానీ ఇంకా దాన్ని ఎడిటింగ్ చేయలే, అది చూద్దాం. అయితే రాత్రి ఏంటంటే వలలో రాత్రి ఏంటంటే మనం లైట్తో తీస్తే చక్కగా కనబడతలేదు ఫ్రెండ్స్, మనకు వీడియోలో క్లారిటీ కనబడతలేదు. బాగా వెళ్తురు అది ఒకటి బ్యాటరీ కాబట్టి సుక్క వస్తుంది, అది సన్ ఏది గుండ్రగా సుక్క వస్తుంది కాబట్టి ఆ సుక్క మందే కనబడుతుంది, ఇట్లా వెలుతురు మంచిగా కనబడతలేదు కాబట్టి అది జర కష్టం.
పోడి ఇది కప్పేసింది కాబట్టి
ఇది ఏంది ఇది అర్థం లేదుగా ఇంకా మొత్తం నోట్లకు నోట్లు ఉన్నాయి కండ్రలు, నోట్లు ఉండట్లా అత్తలేదు.
జరా
నోట్లకి వెళ్ళి దాటిందంటే బయటికి వెళ్తుంది.
గాలి వస్తుంది, గాలికి అది ఎంత
మెల్ల తీసుకోవాలి. ఆ గాలేమో ఒత్తుతుంది ఇటు కాడ మొకన, బాగా ఇబ్బంది అవుతుంది.
వెనకకెళ్ళిద్దామంటే ఎగుతలేదు. ఇప్పటికి వెళ్ళి ఇది తీయాలనుకుంటాను
ఆ నోట్లో మాత్రం అలా వడాలి కానీ కచ్చికంగా ఒత్తుడే, ముచ్చట లేకుండా.
కాబట్టి ఇబ్బంది అవుతుంది.
వాళ్ళకంటేనే కొరుకుడే అది,
రెండు కిలో కండ్ర పడ్డది.
ఇది చూస్తేనే జర భయం. పెద్దవాళ్ళకైతే డేంజరు. రాత్రి పడ్డదైతే పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఐదు ఆరు కిలోలు ఉన్నది. అదైతే మాత్రం నాతో ఉన్న ప్లాన్కి అందుకున్నది, ఏలుకు ఏలుకు అందుకుంటే వక్క వక్క లేచింది. ఓ ఇక ఎప్పుడైతే చాలా మందికి చేపలు అయితే పడతాయి. ఇవాళ రాక కరువు కరువు ఉండే, చాలా మంది వేసిరు వాళ్ళు. చూడండి వెనక బెండ్లు కనబడుతున్నాయి. మొత్తం ఇప్పుడు నేను అటు నిలబడి ఇటు వల చేయి చేసుకుంటూ పోతా అంటే ఆ వల ఈయనకి పోనే పట్టే గాలి ఒత్తి పాడేస్తుంది అన్నట్టు.
వచ్చేసి సరే మనకి అలక చూద్దాం.
ఇక చుట్టూ అంటే చుట్టాయి, ఎందుకంటే పచ్చిగడ్డి కింద ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ పచ్చిగడ్డి కింద పట్టుకుంటుంది కాబట్టి వలలు చుట్టాయి, లోపల చుడతాయి. కానీ మనం కడపంట అయితే చుట్టాయి, కానీ గడ్డి తడుతుంది.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ నీళ్ళు బాగా ఎక్కుతాయి, నీళ్ళు ఎక్కుతాయి కాబట్టి వాళ్ళకి అయితే పడతాయి.
ఇది మన పచ్చిగడ్డి. అవి ఎప్పుడు మనకు ఆరో నెలల ఆరో నెలల ఐదో నెలల ఆరో ఆరో నెలలు ఎక్కేది ఉంటే నీళ్ళు గడ్డి ఇంతగానే ఉండదు అప్పుడు.
ఫుల్ డ్యామ్ అయ్యేటట్టున్నది.
మళ్ళీ ఈసారి మనకు కాలం జల్లే కొట్టింది కదా, రోహిణి జొర్రంగానే రోహిణి ముందే కొట్టింది ఇంకా వర్షాలు కొట్టి బంద్ అయింది అన్నట్టు. అప్పుడు వర్షాలు కొట్టుట్లా గడ్డి పడ్డది కాబట్టి విపరీతమైన గడ్డి ఉన్నది.
ఒక్కటైతే పడ్డది.
ఇదే పడ్డది.
దాదాపుగా మొక్కల మట్టి గడ్డి ఉన్నది ఫ్రెండ్స్.
దొడ్డు వలలు కదా బాగా పడితే పోదు, కానీ చక్కగా పడాయి.
నేను నైట్లో నడతా అంటే మొక్కల మట్టి ఉన్నది. ఆ మొక్కల మట్టి ఇట్లా ఇంకా గడ్డి కనబడుతుంది, చేపలు చక్కగా కనబడతలేవు, మామూలుగా వస్తానే అన్నమాట.
సన్న వలలకైతే పడతాయి, బాగా పడతాయి. పెద్దగా ఉంటాయి కాబట్టి పడతాయి.
ఈ వలలకైతే ఈ దొడ్డు వల కాబట్టి ఆగింది.
సన్న వలలు కాబట్టి
ఒక కండ్ర కూడా అదే కదా అనుకో, బాగా పెద్దగా ఉంటేనే అవుతుంది.
తక్కువ.
అన్ని వలలే బాగున్నాయి వలలు అయితే
బాగానే పొడిగేసి మన ఇవి జలలు పెద్ద జలాలకు తెచ్చిన కట్ట
మొత్తం. ఇవి అయితే నేనైతే మాత్రం ఈ ఫోర్ జీరోలు వేసిన దొడ్డు వలలు, సన్నవి అయితే లేదు. సన్నపి ఉన్నాయి కానీ అవి రవ్వలకి వేద్దామని చూస్తాను. ఇవాళ మాత్రం ఒకటి ఎత్తా, ఎందుకంటే నేను ఒకటి దొడ్డు వల కటింగ్ చేసినది మన ఏక్ నెంబర్ల నూట పద్నాలుగు నెంబరు కిలా బాపతి కిలోన్నర బాపతి మంచిగా పడుతుంది దానికి. వాటిని తీసి మన నల్లవ నీళ్ళకి వెళ్ళి కట్టుకొని ఎత్తా అన్నమాట. ఎత్త మాత్రం కంపల్సరీ పడతాయి అనుకుంటా అనుకుంటాను. ఇప్పుడైతే మాత్రం ఇక నీళ్ళు ఎక్కుతానే కదా చేపలు ఎక్కువ శాతం చస్తాయి. ఇది చచ్చిపోయింది. ఈ నీళ్ళు బాగా ఎక్కినాయి కాబట్టి అక్కడ మొదలు మునిగిన గడ్డి మురుగుద్ది అన్నట్టు, మురిగి వాసనకు ఈ వాళ్ళలాగే సత్తాయి ఆగమాగమై. ఇది మాత్రం కూసింది,
వచ్చింది. ఇదే పని పడి పడతాయి సత్తాయి.
చనిపోయినట్టు ఉన్నది కానీ కానీ ఇప్పుడే చచ్చినట్టున్నది చూడు, అది బిర్ర విరవలే
ఇక ఆట ఆడతాయి బాగా కాబట్టి
కట్టె లెక్క తట్ట అది చచ్చిపోయి ఉంటే మాత్రం మనకు కట్టె లెక్క సరసకపోతుంది అన్నట్టు ఇట్లా. తాజా సూపర్ చేప అయితే మంచిగా ఉంది.
ఎక్కిలు మంచిగా ఉన్నాయి కానీ
దీన్ని మాత్రం సంచిలో పెట్టే ఇప్పుడు పక్కకి వేద్దాం, ఖరాబ్ అయితే.
ఇప్పుడు వచ్చింది తెల్లవాడు చూడు,
ఇంకా వావ్ మూడు కిలోలు ఉంటుంది కావచ్చు ఫ్రెండ్స్, పక్కకి వేద్దాం దీన్ని.
ఇక్కడ పెట్టేస్తా.
అది తెల్లారంగా తెచ్చినట్టున్నది.
మంచిగానే ఉన్నది.
అరే
ఇగో
ఇక పక్క పొంటి రెండోళ్ళే ఉన్నాయి. సీకు పట్టిన సంచి ఎంత శన సంచి ఉన్న శన చూడండి మొత్తం శన.
సేన సేన.
ఇప్పుడు ఆయన చేప శనతో ఉంటుంది కదా, బాగా శనతో ఉన్నది కాబట్టి ఇట్లా మనకు తెప్ప మొత్తం కక్కుతుంది చేప. ఎన్ని రోజుల నుండి ఎక్కడున్నదో తెలియదు, మొత్తం కంటి కూడా వాళ్ళ వాళ్ళగా నీళ్ళు ఎక్కేవారు చూడండి ఏం విధంగా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకోటి పడ్డట్టున్నది, గుంజుతుంది. అది గుంజుతలేదు కానీ ఇట్లా మన చేప పడ్డాకంటే అనిపిస్తుంది అన్నమాట. ఇట్లా ఇక్కుంటూ పోతుంటే చూడండి నీళ్ళు ఆ వెనక తడ చూడండి. చెరువు మొత్తం ఉన్నప్పుడు నాకు అది వలలే బుద్ధి కాలేదు, వలైన వలలు వలైన వల పడ్డ మాత్రం వలలు పడుడు పెట్టినాయి. ఇక ఇప్పుడు జర ఆరాంస అవుతుంది కాబట్టి ఎవరైనా వేసుకుంటానికి మంచిగా ఉన్నది పాపం. కొత్త వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు ఎత్తారు చేపలు మాత్రం, ఇంకా పడతానే కూడా సంబరపడతారు. పడితేనే మనకు జర ఎగిలి పడతాయి కదా. నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఏత్తే ఏమున్నది, ఈ మొత్తం ముట్ల పొంటి వల విన వలలు గాడు పత్తి చుట్టుకుడు అలా బాగా వలలు ఖరాబ్ అయినాయి బాగా. ఇప్పుడు ఇట్లా నీళ్ళు ఉంటే మాత్రం ఆరాంసుకుంటుంది. ఎంత దూరం వేసుకున్నా కానీ చూడు పోతుంటే బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
గరక తట్టింది. గరక తట్టిన దీంతో don't work care. ఎందుకంటే ఇక మనం గరక తట్టితే ఎగ్గినా కానీ తెగదు అన్నట్టు. గరక తెగి రావాలి కానీ మనకు ఇవాళ మాత్రం తెగది. అప్పుడు జల్లలు పడ్డప్పుడు వేసిన అన్నట్టు. ఓ వాలుగా పడ్డది ఈడ చూడండి.
ఒకటి పడ్డది.
అరే సచ్చింది, ఈ చనిపోయినాయి వస్తున్నాయి రే. ఓ
నీళ్ళు ఎక్కువ వచ్చు ఇవి. నీళ్ళకే చచ్చిపోయింది ఫ్రెండ్స్.
ఈ కట్టె దర్శకపోయింది చూడు, అది అప్పుడు మంచిగా ఉండేది.
మళ్ళీ ఒకటి కూడా కూడా చచ్చింది.
కట్టె దర్శకపోయింది చనిపోయి.
మళ్ళీ
ఓహో ఇప్పుడు ఇక చ ఇవి పొద్దుకంగానే మనకేం చేస్తాయి అంటే వలలు వేసి పోడుతూనే పడతాయి అన్నమాట. ఖరాబ్ అయింది, వలలు వేసి పోడుతూనే వాడుట్లా ఏకతం గుత్తే బిర్ర పోతాయి తెల్లార వరకు.
లాభం.
ఇప్పుడు మనకు దాదాపుగా ముప్పై కిలోలు నలభై కిలోలు పడితే అందులో కనీసానికి ఇరవై కిలోలు పానం ఉంటాయి, ఇరవై కిలోలు చనిపోయే ఉంటాయి. ఇది చచ్చిపోయింది, దీన్ని పక్కకే పెట్టేద్దాం.
అయితే పెడదాం
ఘోరం
అన్న అయితే పక్క పోటీ పెడతా అన్న.
చూసింది అది, ఇంకేం చేస్తాం,
ఇది ఎక్కర్రా డ్యామేజ్ అవుతుంది కదా, అది ఫస్ట్ అయితే మంచిగా ఉందని చెప్పి
వేస్ట్. ఇంకా నైతే చైనా బురక లేవలేదు. నిన్న సాయంత్రం పూట చైనా బురక పడ్డది. చైనా బురక కూడా గరక గడ్డి పొంట వస్తుంది, అది కూడా బాగానే పడుతుంది బ్రహ్మాండంగా. అక్కడ పైన మాత్రం బొచ్చలు వస్తున్నాయట ఫ్రెండ్స్. వరదకైతే బొచ్చలు లేచినాయట. మనకు కూడా నే ఇటు నీళ్ళు కొద్దిగా ఇంకా కొంచెం ఎక్కువైనాక గ్యాస్ కట్టును బుగ్గజాము అది బొచ్చలు పడతాయి. బొచ్చలును గ్యాస్ కట్టు ఖచ్చితంగా పడతాయి. ఇంకా నీళ్ళు ఎక్కువ కావాలి, మామూలుగానే ఉన్నాయి. రెండు రోజులే కావాలి కాబట్టి రెండే రోజులు అవుతున్నాయి కాబట్టి ఒక నలభై రోజులు ఏంటంటే ఇవాళ బంద్ అయితే అవే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఇది వేసిన కాడ నుండి లోతు అవుతుంది బాగా.
బాగా మూడు అయితే వేసిన.
అప్పుడు మనకు గ్యాస్ కట్టును బొచ్చలు పడతాయి అన్నమాట. ఓ మొలకలు పడ్డాయి వలలు. ఈడొక్కటి పడ్డది. అరే ఇది డర్రు అన్నది కథం కూసింది,
ఇది కథం ఇది కూడా వచ్చింది మళ్ళీ.
దీని పని ఉడిసింది. పక్క పొంటే వల చూడు, నా కాలు పొంటే రెండేళ్ళది. ఇంత పక్క పొంట వేసిండు, నా వల్ల పక్క పొంటే కానీ ఆ గాలికి తడ ఇది ఇప్పుడు ఇలా మాత్రం తక్కువ కనబడుతుంది ఫ్రెండ్స్. అది మొత్తం తడ బాగానే వస్తుంది, గాలి నొక్కుతా నన్ను పోతానా వల్ల వీనికి నొక్కుంటా నొక్కుంటా పోతానే ఉంటాయి.
ఇది కూడా వచ్చింది ఫ్రెండ్స్.
వలలు నొక్కుతానే కానీ వలలకు బాగా ఎప్పుడు ఏడేసుకుంటారు కడక పడతాయి కాబట్టి దగ్గర దగ్గరే ఉంటాయి. రెండేళ్ళు వేసిండు కానీ రెండేళ్ళకి గింత లోతులు వేయద్దు, ఏం పడుతుంది అట్టిగా చా చైనా పాప్లెట్ పడుతుంది, కాగితాలు పడతాయి. కొంచెం కడకేసుకుంటే బుగ్గ పడుతుంది. ఆయన కొంచెం లోపలికే వేస్తే లోపలికేయక కడకేసేది ఉండే, లోపలికి వేసిండు. నేను రెండేళ్ళు వేయలే ఎప్పుడు, కానీ రెండేళ్ళు వేసినాను. కానీ ఈసారి మన ఫోర్ జీరో వాళ్ళు వేసిన. ఇంకోటి వాళ్ళకు పతాకం అని వలలు తయారు చేసిన, కడిగేసి మొత్తం మొక్కల నీళ్ళు వేయచ్చు. అవి ఇవాళ వేసి చూద్దాం, ఇవాళ వేసి చూద్దాం. నిన్న వేద్దాం అనుకున్నా, మొన్న నైటు బాగా తెల్లారింది అన్నట్టు నైట్ తిరిగితే నిద్రలేదు కాబట్టి సాయంత్రం రాలే.
వలలు అయితే చెయ్యేసుకొని పోయినా అంతే. నైట్ మాత్రం సాయంత్రం వలలు వల్లే. ఇప్పుడు పొద్దున్నైతే చేయొత్తన పడతాయి. ఈ కట్ట అయినాక ఇంకోటి ఉంది నూట ముప్పై ఏడు పెద్ద పెద్ద పడతాయి దానికైతే. ఇవైతే చేసినాక ఆడిపోతా. పూర్తిగా ఖచ్చితంగా నాకు తెలిసిన వరకు ముప్పై నలభై కిలోలు వాడాలనుకుంటాను, పడతాయి. వీటికన్నా ఇంకా మనకు నూట ముప్పై ఏడుకు వాలుగలు సూపర్ పడతాయి. నూట ముప్పై ఏడుకి అయితే ఎక్సలెంట్. నూట ముప్పై ఏడు, నూట అరవై ఐదు వీటికి పెద్ద పెద్ద నూట అరవై ఐదు నెంబర్కి అయితే దాదాపు మూడున్నర నుండి ఎక్సలెంట్ పడతాయి. పోతులు పోతులే ఉంటాయి వీటికి పడితే ఆ వలలు. ఇప్పుడు ఉన్నాయి ఉన్నాయి మాత్రం పెద్ద పెద్ద వలలు ఉన్నాయి, చిన్నగా లేవు. ఒకటి ఎక్కుతుంది ఫ్రెండ్స్, పెద్దగానే ఉన్నట్టున్నది ఇదేదో ఏమన్నా అయితే ఎగ్గినట్టు అనిపిస్తుంది. పానం ఉన్నదా? పానం ఉన్నట్టే అనిపిస్తుంది. పానం ఉండాలి. చచ్చిపోతే అన్నీ చచ్చిపోతే ఎట్లా ఉంటుంది? కొన్ని పానం ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. అన్నీ చస్తే కాదు, పడక పడక పడుతుంది కాబట్టి. అయ్యో ఈ డర్రు అన్నది వెనకైతే ఒకటి ఎగ్గుతుంది వాస్తవంగానైతే.
ఏంది
అది ఇది చచ్చింది. వెనక ఒకటి గుంజినట్టు అయితే అవుతుంది.
ఇట్లా అనేది చేపలు ఇలా ఇలా ఉన్నాయి. ఇలా
ఈ డ్యామేజీ డ్యామేజ్కి రేటు ఉండగా మంచిగా ఉండు, డ్యామేజ్కి తక్కువ రేటు. ఇప్పుడు శ్రావణం అని వీడి దించిండ్రు రేటు, మంచిగానే ఉండే రేటు. కానీ మూడు కిలోల నుండి వేరే రేటు అన్నమాట, కిలో నుండి వేరే వేరే రేటు, అర్ధ కిలో ఏదో కిలోకి లోపు ఉంటే వేరే రేటు. మూడు రకాలు నడుతుంది.
అరే అన్ని చస్తానేంద్రి, అన్ని చచ్చినాయింది
ఈ డ్యామేజీ అలా మన మంచిదాన్ని వేసే వరకు అవి కూడా తెల్లవాడి ఇట్టే కనబడతాయి.
వాడు కానీ పొద్దుకే ఏమో చేసిన అయిపోవారా.
వాటి వేరే అసలు రెండు సంవత్సరాలు ఉండాలి. కానీ వాళ్ళు పెద్దవి నాలుగు పడ్డాయి అంటే ఎక్కుతుంది కదా సంచి.
ఎవరు చేపలు ఇస్తారు చేపలు ఇస్తారు మొత్తుకుర్రు.
అందుచేతనే ఇక జర ఇక గడ్డ పోయినాక చేంజ్ చేస్తా ఫ్రెండ్స్. ఇంకో సంచిలో ఈ సంచి పక్క పెట్టి ఆ పెద్ద వలలు ఉన్నాయి కదా ఇంకో సంచిలో తీసుకొస్తా.
మొత్తం పొట్టు పొట్టు
ఇది లేకపోతే ఈ సంచిలో పట్టాయి.
ఒక రెండే మంచిగా ఉన్నాయి.
మళ్ళీ గడ్డకు పోయి గడ్డకి ఈ చేపలు వేసి మళ్ళీ ఇంకో సంచి పట్టుకుని వస్తా. ఎందుకంటే ఒక్క సంచిలో అంటే ఖచ్చితంగా పట్టాయి, ఎట్లా పడతాయి.
ఇగో
నిన్న బాగుపడే వలగలు ఎలా కూడా పడతాయి అనుకుంటానా. ఓ ఇప్పుడు నా అసలు నా ఒల ఎగ్గింది, ఇది మళ్ళీ చచ్చిపోయింది పడ్డది. నాకైతే ఒల అయితే ఎగ్గినట్టు అయింది కంపల్సరీ. మరి ఊసిపోయిందా లేకపోతే తెలియదు. పెద్దది చేప ఎగ్గినట్టు అనిపించింది, పెద్దది పడ్డది అనుకున్న దీనికి. నిన్న పడ్డది పెద్దది, దీనికి దాదాపు ఎనిమిది కిలోలేమో వచ్చింది. అట్నే పెద్దది పడ్డది అనుకున్నా, ఇది కూడా చచ్చింది. దర్రు కథం పని చేయది. వెనకనైతే పెట్టుకున్నా. డ్యామేజ్ తీసుకపోదాం, డ్యామేజ్ ఏంది వారేసుడు, అవి డ్యామేజ్ కూడా మనకు పైసలు వస్తాయి కాబట్టి తీసుకపోదాం, తక్కువ రేటు కాబట్టి.
చేపలకి ఇప్పుడే మరి పడడం అంటే మళ్ళీ తర్వాత నీళ్ళు ఎక్కినాక కొన్ని రోజులు ఆగుతాయి. మళ్ళీ నీళ్ళు ఎక్కినా అంటే ఎన్నైనా చెట్ల పొంటి జర చైనా పురుగులు అవి ఇవి కంపల్సరీ షికారు అయితేనే ఉంటుంది. నీళ్ళు తక్కువ ఉంటేనే బాధ, కానీ నీళ్ళు ఎక్కువ ఉన్నాయంటే మెరుగలు అవి ఇవి పడుతూనే ఉంటాయి. చేప ఖచ్చితంగా సైజు వల్ల ఉండాలి కానీ ఖచ్చితంగా పడతాయి. అరే ఎగ్గుతుంది చేప మాత్రం నాకు అసలు కనబడతలేదు. అది ఏడ ఉన్నది, ఎంత దూరంకి వెళ్ళి ఎగ్గుతుంది అసలు. వావ్, అరే రామా, ఎగ్గు అయితే నాకు చేతికి ఎగ్గినట్టు అనిపిస్తుంది నాకు. అన్ని ప్రాజెక్టులు విన్నాయి కానీ ఈ ప్రాజెక్టు మాత్రం లేటుగా నీళ్ళు ఎక్కుతాయి. లేటుగా ఎక్కినా మంచిదే కానీ జర జల్ది ఎక్కాలని కోరుకుంటాను. మళ్ళీ మధ్యలో మాత్రం ఆగద్దు. మధ్యలో ఆగినాయి అనుకో వేస్టే అనుకుంటా, మళ్ళీ చేపలు పడతాయో పడయో. నీళ్ళు ఎక్కితే పచ్చిగడ్డి మన పిచ్చి చెట్లు అవి ఇవి ఉన్నాయి కాబట్టి ఆ తుమ్మ చెట్లు ఉన్నాయి, అందులో దొరుకుతాయి చేప, మంచిగా పెంపు అవుతుంది, పిల్లలు కూడా చేస్తుంది, బాగుంటుంది. చేప గుంజినట్టు కనబడ్డది, ఇంకా కూడా వెళ్తాను లేదు. అది ఊసిపోయిందో మనది. ఇటు వెనక పడనట్టున్నాయి చేపలు, పడతాయి కూడా గడ్డ వెనకెళ్ళి. జర గడ్డ ఉన్న కాడ నిన్న మొన్న వేసిన కదా, నిన్న మంచిగా పడ్డాయి. ఇవాళ అసలు నైట్ నిన్న ఇలా పొద్దుగాల ఎత్తాం అనుకుని ఎత్తా పాడ మధ్యాహ్నం ఎత్తి మళ్ళీ కొంచెం కడకెత్తా. లోతులు అయితేనే కానీ నీళ్ళు పోయిన కొద్దీ లోతులు అవుతుంది. లోతుల కవుట్ల జర చేపలు కూడా పడాయి. కడకు పోను పోను కడకుంటా మళ్ళీ. అయితే కోన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కోన్ ఉండే వరకు ఆ కోన్ కాడ దూరం అది, వెనకడ్డ ఉన్న కాడ దగ్గర గడ్డకు ఉంటుంది అన్నమాట. ఇక దడలు ఇక ఆపుతలేరు, ఎక్కడోళ్ళు అక్కడ ఎత్తుకొని కూడా దడలు ఎక్కి వేయవలసి వచ్చింది. వా పడ్డది ఒకటి పెద్దది ఫ్రెండ్స్ ఇది. యూ బాగానే ఉన్నది, ఇదే కావచ్చు గుంజింది.
పోయినాక పోతే పడుతుంది.
పో పక్కా నాలుగు కిలోలు ఉంటుంది, నాలుగు నాలుగున్నర ఉంటుంది.
ఆగుతలేదు. బిగ్ పీస్
బాగా పెద్దగా ఉన్నది, బిగ్ బిగ్ ఫిష్. ఇది పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అన్నిటికన్నా ఇంట్లో ఇంతకన్నా పెద్ద పెద్దవి రాత్రి వచ్చినాయి. ఇది నాలుగు కిలోలు నాలుగు కిలోలున్నర ఉంటుంది, తక్కువ ఉండదు. ఇట్లాంటి ఒక నాలుగు పడితే చాలు, బాగానే ఉండాలి.
బాగానే ఉన్నది.
పెద్దవాడికి ఎక్కువ రేటు కాబట్టి ఒక నాలుగు పడితే సూపర్ తీసుకోవచ్చు, వాళ్ళు ఇలా కావచ్చు.
నాకు దాని నంబర్ రాదన్న.
జారిపోతే సంచిలో పెట్టుకొని తీయాలి ఇట్లాంటి పెద్దదాన్ని. ఎందుకు పోయినాక ముఖం చూసుడుక అలా పెట్టి ఆయన కథ తప్ప అయితే అలా పడుతుంది. మనం తెప్పైనా తీసుకుంటున్నాం అనుకో వర్షం చేస్తుంది. ఇంకోటి పడ్డది వెనక, ఇంకోటి అయితే వెనక ఉన్నది చేప, అది సచ్చిందో పానం ఉన్నదో తెలియదు, వెనకనైతే కనబడుతుంది.
ఓహో, వెళ్తలేదు, అటుకినే ఉన్నది తలకి అక్కడ మొత్తం అటుకనే జారు చేప అయితే. చూడు ఇట్లా జారినా లేదు, వదన చేప అటుకనే జారిపోతుంది. వల పడితే మనల్ని పడుతుంది. బాగా ఇక్కడ మూతికాడ పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే తప్ప వాళ్ళు అవుతుంది కానీ దానికి ఏం కండరలు పడాయి.
అయితే
ఇక నోట్లోకి వెళ్ళి ఉంటుంది కాబట్టి ఇక్కడ బొత్తకాడ ఆగుతుంది. బొత్తకాడ ఏమైనా మేత అంటే బొత్తకాడ ఆగుతుంది, లేకపోతే వాళ్ళకి చక్క పెద్ద ఆగే చుట్టూ మొత్తం చుట్టుకున్నది. పోదామని గిరగిర. ఓ సంచి సీకు పట్టినట్టే ఉన్నది ఫ్రెండ్స్. ఇది సంచిని గడ్డ కంపల్సరీ వేసి ఇంకో సంచి తెచ్చుకోవాలి. మొత్తం కడి పోయింది, తాడు పోయింది మొత్తం.
సో నాకు పడి
తీస్తే మళ్ళీ మంచిగా ఉంటుంది. చూడు చేప పడ్డ అక్కడ ఎంత తెల్లగా ఉన్నాయి వలలు, సూపర్ ఉన్నాయి కదా. అరే ఇంకోటి అక్కడ పడ్డది చూడు, అది పానం వెరీ గుడ్, పానం ఉన్నది.
పడ్డది.
ఎస్, ఓ చిన్న చేప, చిన్నది కాదండి, ఇంకోటి ఎన్నుకున్నదా అక్కడ ఉన్నది. ఈ చిన్నది ఎందుకు, ఇది తొండ పిల్ల లెక్కున్నాయి. ఈ పిల్ల మాత్రం బాగా చేసింది, మస్తు వాళ్ళగా ఈనట్టున్నది. ఇప్పుడు చిన్నతున్నది వాళ్ళగా చిన్నగా నైట్ వస్తే మాత్రం బ్రహ్మాండమైన పిల్ల కనబడ్డది నాకైతే నైట్. రెండేళ్ళు ఎత్తే రెండేళ్ళ కూడా పిచ్చి పడబడుతుంది. వాళ్ళు రెండేళ్ళ ఇప్పుడు ఏ పోతే బాగుండు అనిపిస్తుంది. కానీ కాకపోతే బుగ్గజామ కొరకు ఎత్తారు కదా వాళ్ళు. ఇక వాళ్ళకు పెద్దవాళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తారు ఫ్రెండ్స్, బుగ్గజామకు బుగ్గజామకు ఎక్కువ రేటు, దీనికన్నా బుగ్గజామ ఎక్కువ రేటు అన్నట్టు. అందుచేతన వీడికి ఎత్తారు అన్నట్టు. ఇది ఆట ఆడతా, దీన్ని మాత్రం ఇచ్చిపెట్టాలనుకుంటాను నేను.
నోట్లే పెట్టుకోలేదు, అర్థం లేదు.
ఈ ఈ పిల్ల ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు బాగా రెండిందనుకో చెరువు, ఆహా ఇవి మాత్రం మస్తు అవుతాయి చేపలు, కొద్ది లేవు. మొత్తం మన బుగ్గజామలు ఎట్లా కనబడతాయో అట్లా కనబడే మొత్తం చిన్నదే, ఇదే ఇదే సైజు బాగా వచ్చింది. అది మరి అక్కడ మీద నుండి వచ్చిందా ఇళ్ళనే ఈ పిల్లలు చేసిందా తెలియదు. నేను అనుకుంటాను పైన రావచ్చు అనుకుంటాను. మిడిమానల పిల్లో లేకపోతే అక్కడ మిడిమానల నుండి ఇంకా వరద వస్తుంది కదా అక్కడియో తెలియదు. ఈ పిల్లనే తీసి పెట్టినా ఆ పిల్ల అవసరం లేదు మనకు, అదన్నా పెరుగుతుంది. అది తీసుకపోతే ఎంత ఫ్రెండ్స్, చైనా బురకలలో వాడతారు, లేకపోతే దానికి దాని కింద ఏ పోతుంది, దాని లెక్కకే రాదు అది. అట్లాంటిది ఇండ్లు వేసినా కానీ అది పెరుగుతుంది, మళ్ళీ మనకే పడుతుంది కదా. ఇది కూడా ఎట్లా చుట్టుకున్నావు చిన్నవి, అందులోకెళ్ళి ఇళ్ళకెళ్ళి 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 ఈగిందన్నమాట. సిక్కు సిక్కు చేసిపోయింది. ఇంకా ఇంత దొడ్డుదానికి ఎంత సిక్కు చేసిందంటే సన్నం వాళ్ళను ఎట్లా సిక్కు చేయాలి చెప్పు ఇక. సన్న వాళ్ళని అయితే మొత్తం తాడు వేనిసి పెడుతుంది. దొడ్డు వాళ్ళకి దొడ్డు వాళ్ళకి ఇప్పుడే వాళ్ళకు జల్లకే పని చేస్తుంది. తర్వాత నీళ్ళు ఎక్కినాక పని చేయవి. నీళ్ళు ఎక్కినాక పక్క పెట్టా, మళ్ళీ నీళ్ళు తీయంగా మాత్రమే ఎత్తి వీటిని. దా నువ్వు కూడా చచ్చినావా ఉన్నావా, సప్పుడైతే లేదు. వావ్ పానం ఉన్నది.
డర్రు అన్నది పానం ఉండేది చనిపోయింది. కానీ నడుతుందా చూడాలి. తాజాగా ఉన్నట్టు అనిపిస్తుంది. జర కట్టె దర్శకపోయింది.
మొత్తం వానకలే పడతాను ఇవి.
ఏ ఫా ఇప్పుడే తెచ్చింది పానం ఉన్నది జర ఇప్పుడే తాజానే ఉన్నది, పని చేస్తుంది. నోరు చల్లగుండా అది ఇటు అన్న పడతలేదు, ఏం చేస్తుంది? నోరు ఇట్లా వరకు దానికి సంచికి దాని నోట్లో ఉంటాయి ముళ్ళు చూడు, ముళ్ళు దాకుట్లా నోట్లో పడతలేదు. తెల్లగా ఎంత నీట్గా ఉంది సముద్రం. ఇక బెండ్లు పక్క పొంటే చూడు, వలలు వల మీదకి పోతున్నాయి పక్క పొంటే. అయితే ప పక్క పక్కన వేసే వరకు గాలి వస్తుంది కదా, గాలి వస్తే మనం తెప్పే ధర్మకోలు వాటికి గాలికి నూకుతుంది. ఇక్కడ నుండి ఒక్క తడ పెడతారు, తడ బాగా అవుతుంది మనకు. ఇంకా తెల్లారిన కొద్దీ ఎక్కువ అవుతుంది, గాలి ఎక్కువ అవుతుంది. చూడండి వెనక పోతుంది తెప్పే, కష్టం అవుతుంది. వస్తా అంటే ఉరుకుతా ఉన్నది, అది తోరుతా ఉంది గాలి లోపలికి పోయిన కొద్దీ. ఇంకా పడితే గింతేనా మన ఫుల్ స్టాప్ అయితే ఆ చేపలు అయితే వీడికైతే మంచిగానే పడ్డాయి. వీడికి పడ్డాయి అంటే వీడికి ఇంకెక్కువ పడతాయి అన్నమాట నాకు తెలిసిన వరకు. అవి డేట్ నెంబర్ వలలు, డేట్ నెంబరు ఏక్ నెంబరు. అవి మన నూట అరవై ఐదు ఏమో డేట్ నెంబర్ తెచ్చిన, నూట ముప్పై ఏడు ఏమో ఏక్ నెంబర్ తెచ్చిన. గిట్నే వాళ్ళగలను మన చైనా ప్లేట్లు జంబోలు పడతాయి అని తెచ్చినవి. ఏక్ నెంబరు టూ జీరో పట్టుకొస్తాం కానీ వీటికి పుట్టుకని తెంపుతాయి. ఇవి బొచ్చెలు రవ్వలకు ఒకే సూపర్ ఉంటాయి. కానీ ఈ జంబోలకైతే మాత్రం తెంపుతాయి అని కొంచెం దొడ్డు తెచ్చిన. వేసినా మళ్ళీ మనం నాలుగు రోజులు ఐదు రోజులు చెక్ చేసినా కానీ నడుతాయి అవి. ఈ సన్నవి అయితే ఎత్తుకుంటా ఎత్తేయాలి, ఎత్తుకుంటా వేయాలి. ఎత్తకపోతే మాత్రం గరక పట్టి పొట్టు పొట్టు అవుతాయి వలలు, వాటి ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఆ సన్నపు ఏడా గింత అంత గడ్డిపోస తట్టినా కానీ పుర్రు పుర్రు అంటది. ఈ కంపెనీ ఆ కంపెనీ అంటాం కానీ ఏ కంపెనీ అయినా అంతే పురుకు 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 అంటాయి. సన్న వల జీరో అయితే జర దొడ్డు ఉంటే పనిచేస్తాయి. ఈ జీరో వలలు లోపలికి పోతే లోపడెత్తే పనిచేస్తాయి. మనం వాగులు వేసుకోవాలి రవ్వులకు, కింద అనద్దు. కింద అనకుండా కట్టి ఎత్తే మాత్రం మస్తు రోజులు ఆగుతాయి. ఈ కడపొంటి జప అది బరువు బురకలకి ఇట్లా వేసుకోవాలంటే మాత్రం టూ జీరో ఒకటి అయితే బాగుంటాయి అనుకుంటాను. నేనైతే అవే తెచ్చుకుంటా. సన్నపి ఒక లోపలనే ఎత్తా ఉంటాయి, సన్నపి ఉంటాయి కానీ లోపల ఉంటాయి. ఇటు మొక్కన కొంచెం లోతు ఉంది ప్లస్ లోతు పడనట్టు ఉన్నాయి. వెనకొక్కరు పోతారా మన వెనక కూడా, వెనకాల కూడా పడ్డట్టున్నాయి చేపలు. ఇటు పడనట్టున్నాయి, కొంచెం లోపల ఉన్న దడ కూడా దగ్గరికి వస్తుంది. మన దడ కూడా ఇటు వెనకలనే ఉంటుంది. ఫుల్ స్టాప్ దగ్గరికి వచ్చినాం. ఇంకొక కొద్ది దూరం ఉన్నది కానీ ఇవి జిమ్మలు ఉన్నది పల్లె ఈడ మలక పడ్డది.
గాలి ఎక్కువనే అవుతుంది.
కావరావయ్యా కాపాడరావయ్యా.
గాలి చూడు, గాలి ఉత్తుతా ఉన్నది. ఒక్కటి లేదు. వలలు మాత్రం కర్రీ అయినాయి. ఎందుకంటే ఊరికే గాలినే ఊపి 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 కర్రీగా అయినాయి. ఇప్పుడు ఈ గడ్డి అంతా మురిగి బాగున్నది. ఇలా మాత్రం దాదాపుగా మోకాళ్ళ మట్టి గడ్డి ఉన్నది కాబట్టి అది మురిగింది అనుకో ఫ్రెండ్స్, మొత్తం కర్రగా అయితే నీళ్ళు నీళ్ళు ఎక్కినాక చూడు మళ్ళీ అవి క్లీన్ అయ్యేదాకా చేపలు చక్కగా పడవు, వాగులో పడతాయి పోయి. వాటికి కళ్ళు మంట పడుతుంది అన్నట్టు గార కలిపినట్టు అవుతుందో మనం మొత్తం కళ్ళు మంట వల్ల చెట్ల పంటి ఒక్క చేప కూడా ఉండదు, ఒకటే ఉరుకుడు. వాళ్ళ దగ్గర పడ్డది ఒక జిమ్మ కూడా వాళ్ళే. ఇంకా అవే పడ్డట్టున్నాయి. అవే ఇవైనా కానీ ప్లస్ ఇరవై కిలో చిల్లర అవుతాయి. అవిటికి పోయిన పడితే మొత్తం అయితే నలభై ముప్పై నలభై కిలోల టార్గెట్ అయితే ఖచ్చితంగా. కానీ పానం ఎన్ని అయితే తెలియదు. అవిటికి కూడా వచ్చినాయి. ఇంట్లోనైతే ఒకటి పెద్ద ఉన్నాయి కొన్ని. వీటిలో మంచిగానే పది కిలోల చిల్లర మాత్రం పానం ఉన్నాయి ఉన్నాయి పదిహేను కిలోలాగా.
ఊ, గాలి తడ బాగా వస్తుంది.
ఒక్కటి కూడా లేదు. ఇంకొక తీసుకుంటానైతే పోతానా, ఒక్కటి కూడానైతే పడలేదు. ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ ఇప్పుడైతే వలలు అయితే ఎత్తా. అప్పటికి వచ్చినాకనే సాయంత్రం చెర్లకు వచ్చినాక వలలు అయితే ఎత్తేస్తా. దడ మాత్రం వచ్చింది, దడకాడికి ఫినిష్ అయినాయి. దడకాడికి ఇది దడ ఇడికి లాస్ట్ గుట్టకాడికి అయితే వచ్చినాం మనం. బాగా పొడుగు వచ్చినాయి ఈ వలల. ఈ చేపలు మాత్రం మన గడ్డకు పెట్టి ఇంకో సంచి పట్టుకుని మాత్రం ఆ కట్టకాడికి పోదాం. ఎందుకంటే ఈ సంచి బాగాలేదు. ఇంకోటి ఎట్లాంటి పెద్దది పడ్డదంటే వేస్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ చేపలు కూడా ఎప్పుడు పడతాయో చూసినాక అన్నీ చూపిస్తా.
ఓ, గాలి బాగా వస్తుంది. పోవాలంటే గడ్డ పోవాలంటే గాలి సప్పించి పెడతాను.
ఓకే,
ఓ
ఇవి వెనకసిరి చేపలు ఇవి ఫ్రెండ్స్. వావ్, ముప్పై కిలోలు అయితే పెద్ద సంచులు ఇవి. ఈ ఫస్ట్ చేపలు ఇవి మీకు ఫస్ట్ చూపించిన నేను. ఫస్ట్ వాలగలు ఈ వాలగల వల్ల వేరే ఇత్తనం లేదు, వేరే చేప లేదు.
సచిన.
మొత్తం సరే కుమ్మరించి చూస్తా వీటిని మొత్తం కుమ్మరిస్తా ఫ్రెండ్స్. అన్ని ఒక్క సంచిలో మాత్రం ఎత్తాలి కాబట్టి కుమ్మరిస్తా. వేరే చైనా బురక లేదు, వేరే అన్ని వాలగలే బ్రహ్మాండమైన గాలి మాత్రం బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకొరకే వేరే దానికాడికి నేను వీడియో చేయలే వీటిని. ఇగో ఇవి కూడా చూడండి, అన్నీ కలిసి యాభై కిలోల చిల్లర అవుతాయి పడ్డాయి. ఇవి నా చేపలు యాభై అరవై కిలోలు అవుతుంది. కోలదామ సంచి.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చేపలు పడ్డాయి. Okay bye.
దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. బాయ్.